అమరావతి రాజధానిగా అడ్డుకుంటున్నది ఎవరు? అసలు అమరావతిని అడ్డం పెట్టుకొని కూటమి నేతలు మళ్ళీ రాజకీయం మొదలుపెట్టేశారు. అమరావతి మునిగిపోతుంది మహానుబాబు అనేసి చాలామంది నాయకులందరూ కూడా చెప్తున్నారు. మొన్నటికి మొన్న తెలంగాణ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా చెప్పారు, అమరావతి మునిగిపోయే ప్రాంతం, అక్కడ వెళ్ళి ఎవరు ఇన్వెస్ట్మెంట్ పెడతారనేసి. అదేవిధంగా అమరావతి మునిగిపోయే ప్రాంతం, నిధులు ఇవ్వద్దని చెప్పేసి ప్రపంచ బ్యాంకు అలాగే ఇతర ఫినాన్షియల్ సంస్థలకు కూడా ఆకాశ రామన్న ఫిర్యాదు కూడా చేస్తున్నారని చెప్పేసి కొన్ని రోజులుగా కూటమి నేతలు కూడా వాపోతున్నారు. వాళ్ళు ఎల్లో మీడియాలో పెద్ద కథనాలు కూడా రాస్తున్నారు. ఇంకా ఎంతకాలం అమరావతి కేంద్రంగా రాజకీయాలు చేస్తారనే ప్రశ్న అయితే ఉత్పన్నమవుతుంది. అంతేకాదు, నారా చంద్రబాబు నాయుడు గారు చాలా విశ్వసనీయత, అదేవిధంగా విజనరీ ఉన్న నాయకుడిగా ప్రచారం గత ద గత దశాబ్దాలుగా ప్రచారం చేస్తున్నారు కదా. మరి చంద్రబాబు నాయుడు గారు పాలనా సమర్థత గురించి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అసందర్భంగా కూడా అనేక సందర్భాల్లో ప్రశంసించాడు, ఇంకా ప్రశంసిస్తూనే ఉన్నాడు. ఆయన ఇంకో ఇరవై సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండాలి, ఆయన అండలో మేమంతా కూడా పనిచేయాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు అనేక సందర్భాల్లో చెప్పడం కూడా జరిగింది. మరి అంత పెద్ద గొప్ప నాయకుడి ఏలుబడిలో ఎవరో ఏదో ఫిర్యాదు చేస్తే అమరావతి నిర్మాణానికి ఆటంకం ఏర్పడుతుందా అనే ప్రశ్నకు సమాధానం చెప్పాల్సింది కూటమి నాయకులే, ఆ పాలకులే. కూటమి ప్రభుత్వం కొలువుదీరకనే అమరావతి నిర్మాణం మీద ఆదేశాలు కూడా ఇచ్చేసింది. అమరావతి నిర్మాణానికి కేంద్రాన్ని ఒప్పించి మెప్పించి భారీ మొత్తంలో అప్పులు కూడా సమకూర్చుకున్నారు. జనవరి నుంచి అమరావతి పనులు మొదలైపోతాయని చెప్పేసి ప్రభుత్వానికి సంబంధించినటువంటి మంత్రులు, నాయకులు, పెద్దలంతా కూడా చెప్తున్నారు. దాన్ని మెయిన్గా చెప్పాలంటే మన నారాయణ గారు పదే పదే చెప్తూనే వస్తున్నాడు. మరోవైపు అమరావతి మీద దుష్ప్రచారం చేస్తున్నారనే ఏడ్పు ఎవరిని బద్నాం చేయడానికి? లక్షల కోట్లు ఆల్రెడీ అమరావతి కోసం ఖర్చు పెడుతున్నారు కదా, పెట్టాలనేసి అనుకుంటున్నారు కదా, ఎక్కడెక్కడో నుంచి అప్పులు తీసుకొస్తున్నారు కదా, కేంద్ర ప్రభుత్వం నుంచి అప్పులు, అదేవిధంగా ప్రపంచ బ్యాంకు నుంచి అప్పులు, అదేవిధంగా ఇంకెక్కడెక్కడో అప్పులు ఇచ్చే ఫినాన్షియల్ సంస్థల నుంచి అంతా కూడా అప్పులు తీసుకొచ్చి అమరావతిని ఏదో లక్షల కోట్లు ఇన్వెస్ట్మెంట్ చేయాలనేసి అనుకుంటున్నారు కదా. మరి దాన్ని బద్నాం చేయడానికి ఎవరు ముందుకు వస్తారండి? కింద పైన మొత్తం మీరే ఉన్నారు కదా, స్టేట్లోనే మీరే, సెంట్రల్లోనే మీరే, ఇంకందరూ మీరే. మరి ఇంకెవరు కంప్లైంట్ చేస్తారు? ప్రపంచ బ్యాంక్ కానీ వరల్డ్ బ్యాంక్ కానీ ఎవడైనా సరే. అదేవిధంగా అపరిమితమైనటువంటి అధికారాన్ని దక్కించుకుంటే కూటమి చక్కగా పరిపాలన చేయకుండా అనవసరమైన అసందర్భమైన చర్చకు కూడా చోటు ఇస్తుంది. ఇలా ఎంతకాలం అని చెప్పేసి ఇతరుల మీద నిందలు మోపి ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయకుండా ఉంటారు. ఏదో రోజు ప్రజలైతే తిరగబడతారు కదా. ఎందుకంటే ఇప్పుడు అధికారం చేపట్టి ఆరు నెలలకు పైగానే అయిపో అయిపోతుంది. ఇప్పటివరకు ప్రజలకి ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. అమరావతి నిర్మాణానికి వచ్చిన ఇబ్బంది ఏమి లేదు సార్, ఎవరు అడ్డుకునే పరిస్థితి అంతకన్నా లేదు. కోరుకున్నంత అప్పు తీసుకొచ్చి రాష్ట్రంలోని మిగిలిన ప్రాంతాలన్నింటిని కూడా పక్కన పెట్టేసి అసలు పట్టించుకోవాల్సిన అవసరం లే, పక్కన పెట్టేసైనా సరే అనుకున్న స్థాయిలో అమరావతి నిర్మాణాన్ని పూర్తి చేయండి. చేస్తారా లేకపోతే అది కూడా మధ్యలో ఆగిపోతుందా? ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యకాలంలో కూడా అధికారంలో మీరే ఉన్నారు, స్టేట్లోనూ మీరే, సెంట్రల్లోనూ మీరే. మరి ఆనాడు కూడా అమరావతి గురించి మీరేమీ పట్టించుకోలే. ఆ రోజు కూడా టెంపరీ బిల్డింగ్ కట్టారు, వదిలేశారు. ఇప్పుడు మళ్ళీ మీదే అధికారం, కింద పైన మొత్తం మీదే అధికారం, లక్షల కోట్లు అప్పు తీసుకొస్తున్నారు. మరి అమరావతి నిర్మాణాలు చేపట్టండి, దాన్ని ఏదో పెద్దగా ఒక హైదరాబాద్ లాగానో లేకపోతే ఒక ఢిల్లీ లాగానో చెయ్యండి. ఎవరు వద్దంటున్నారు? గతంలో మీరేగా చెప్పారు, సింగపూర్ అన్నారు, అదేవిధంగా ఇంకేదో స్విట్జర్లాండ్ అన్నారు, జపాన్ అన్నారు, జర్మనీ అన్నారు, ఏదేదో చెప్పారు. మరి వాటిని ఇప్పుడు కూడా తిప్పి తిప్పి కొట్టండి. ఇవేవి చేయకుండా మీరు ఎవరో వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారు, అదే అయిపోయింది, డబ్బులు ఇవ్వకుండా మానేస్తున్నారు అని చెప్పేసి ఏవో సొల్లు కబుర్లు చెప్పడం ఎంతవరకు సమంజసం? అటు అమరావతి నిర్మాణం మీద సొల్లు కబుర్లు చెప్తున్నారు, ఇటు ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా సొల్లు కబుర్లు చెప్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఏం చేస్తున్నారంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కేసులు, వాళ్ళు తీసుకెళ్ళి జైల్లో పెట్టడం, వాళ్ళ మీద కథనాలు, ఒక ఆర్టికల్స్ రాసుకోవడం, తృప్తి చెందడం, ఇవి నడుస్తున్నాయి. అంతేగాని ఇంకా ఇచ్చిన హామీలు లేవు, చెప్పిన హామీలు లేవు, విద్యార్థులకి ఫీజు రీయింబర్స్మెంట్ లేదు, అమ్మకు వందనం లేదు, ఏం లేదు. కానీ తల్లి తండ్రికి మాత్రం బుడ్డీలు మాత్రం బీభత్సంగా వచ్చేసినాయి.